నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. ఈరోజు ప్రధాన న్యాయమూర్తి సిజేఐ గారి మీద దాడికి నిరసనగా mrps అధినేత mandakrishna madiga ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాద్లో దళితుల ఆత్మగౌరవ మహార్యాలీ ధర్నా జరుగుతుంది. ఈ నేపథ్యంలో మనకి గుంటూరు జిల్లా నుంచి కూడా మాదిగ లాయర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో లాయర్లు భారీగా చేరుకున్నారు. ఈ నేపథ్యంలో మనకి ఆంధ్రప్రదేశ్ మాదిగ లాయర్స్ ఫెడరేషన్ ఇన్ఛార్జి ముసులూరి జీవా మాదిగ గారు ఉన్నారు. ఆయనతో ఈ మీటింగ్ వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, చెప్పండి, ముఖ్యంగా ఈ మీటింగ్ ఎందుకు జరుగుతుంది, దీని ఉద్దేశం ఏంటి?
మాదిగల ఆత్మగౌరవమే కాదు, అసలు మానవ జాతి ఆత్మగౌరవం కోసం mandakrishna madiga గారు ఏ నిర్ణయం తీసుకున్నారో, ఒక చీఫ్ జస్టిస్, అత్యున్నత న్యాయస్థానమైన చీఫ్ జస్టిస్కే న్యాయం జరగనప్పుడు అక్కడ దాడి చేసిన వ్యక్తిని ఇప్పటి వరకు చట్టపరమైన ఏ చర్య తీసుకుండా, అరెస్ట్ కాకుండా మానవ జీవితాన్ని ఒక సవాల్గా తీసుకున్నారు వాళ్ళు. రాకేష్ని అరెస్ట్ చేయకుండా ఎక్కడ అన్యాయం చేస్తున్నారు. కాబట్టి మేము మానవతా విలువల్లోనూ ఆత్మగౌరవంలో mandakrishna madiga గారు పిలిపించున్నారు కాబట్టి హైదరాబాద్ వచ్చిన అన్న mandakrishna madiga గారు గవాయి గారికి మన చెప్పు విసిరిన, షూ విసిరిన రాకేష్ను చట్టపరంగా చర్యలు తీసుకుని అరెస్ట్ చేసే వరకు కూడా కృష్ణ మాదిగ గారు తీసుకునే ఏ చర్యకైనా మాదిగ లాయర్స్ ఫెడరేషన్ అండగా ఉంటుందని, విశ్రమించదని పోరాటం చేస్తామని కూడా తెలియజేస్తాం.
సరే సరే చేసుకో, పని చేసుకో. ముందు ఏం చేయాలంటే ముందు గ్యాస్ తీసుకొని పాలు చేసుకుని అవన్నీ పడేస్తే అది అవుతా ఉంటుంది. పనులు చేసుకుంటూ వచ్చుకుంటూ దాని పని వంట అయిపోతే పనులు కూడా పని అవుతుంది.
డాక్టర్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీదే దాడి జరిగినప్పుడు సాధారణ లాయర్లు కానీ సాధారణ దళితుల మీద కానీ దాడులు జరగవని మనం అనుకోలేము కదా, దీని మీద ఏమంటారు?
ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలంటే గ్యాస్ తెచ్చుకోవాలి.
అందుకోసమే
గ్యాస్ అన్ని రెడీ తెచ్చుకొని గ్యాస్ కంప్లీట్ గా దాని పాటికి పెడితే బియ్యం పెడితే అన్నం అయిపోతుంది.
మానవీయ కోణంలో ఆలోచించాలి కానీ మత కోణంలో ఆలోచించకూడదు, కుల కోణంలో ఆలోచించకుండా ఒక అత్యున్నతమైన న్యాయస్థానమైన సీజే గవాయి గారి పైన రేపు ఇవాళ గవాయి గారి జరిగింది, రేపు ఇంకోళ్ళు జరుగుతుంది.
ఆ ఉడికితోనే పక్కన వచ్చుకోవాలి. అన్ని కలిపెట్టి కూర అయిన తర్వాత పోయి దంచుకుని చేస్తే అన్ని పనులు అయిపోతాయి. ఈ పనిలో చేసుకుంటే ఆ పని అయిపోతుంది.
కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అక్కడున్న ప్రభుత్వాలు ఆలోచించి ఆ ముద్దాయిని అరెస్ట్ చేసి ఇలాంటి సంఘటనలు పునరావృతం రాకుండా చూడాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
ముందు గ్యాస్ పట్టుకుపోయి ఆడ పోయి ముందు ఆ ఎగ్యులేటర్ మార్చేసి ఆడ పడేసి అన్నం పాటలు అన్నం అయిపోతుంది. వాళ్ళ కాడికి వెళ్ళాలి.
సుమారు గుంటూరు నుంచి ఎంతమంది లాయర్లు వచ్చారు?
మళ్ళీ మీ మామ కాడికి ఎప్పుడు మీ మామ కాడికి రేపు పోతా.
మేము 50 మంది దాకా వచ్చామండి ఒక బస్సుకి. తర్వాత 3 బస్సులు వచ్చాము మేము. మొత్తం కలిపి వచ్చి మేము 200 మంది వచ్చాము గుంటూరు నుంచి. అదేవిధంగా వ్యవసాయం నుంచి కూడా 200 మంది వచ్చి ఉన్నారు. హైదరాబాద్ నుంచి కూడా ఒక బస్సు వచ్చింది. కాబట్టి mandakrishna madiga మా దేవుడు, మాదిగ దేవుడు ఆయన. ఆ దేవుడు పిలిపించే పిలుపుకి మేము స్పందించి ఆయన ఏ పిలుపు కూడా మమ్మల్ని రమ్మంటారో దాన్ని విజయవంతం చేయడానికి మాదిగ లాయర్స్గా ముందుంటామని తెలియజేస్తాం.
ఆయన కూడా వస్తుంది. ఎప్పుడు పోతారా? రేపు పోతారా ఆడికి? ఇప్పుడు ఆడాలి వెంటనే రాలేదు.
చీఫ్ జస్టిస్ మీద దాడి అనాగరికమని, వారిని వెంటనే అరెస్ట్ చేయాలని కృష్ణ మాదిగ ఆధ్వర్యంలో పోరాటాన్ని మరింత ముందుకు నడుపుతామని మాదిగ లాయర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ఇన్ఛార్జి కుసులూరు జీవా మాదిగ అన్నారు.